ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రెవెన్యూ డివిజన్ లో కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సర్వం సిద్ధం. జడ్పీ హై స్కూల్లో ఎన్నికల ఏర్పాట్లను పరిశీలించారు తిరువూరు ఆర్డీఓ కె మాధురి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తిరువూరు ఏ కొండూరు, గంపలగూడెం, విసన్నపేట, రెడ్డిగూడెం మండలాల్లో మొత్తం పన్నెండు సెంటర్లలో ఎన్నికలు జరగనున్నాయి. రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఓటింగ్ జరుగుతుంది. రేపు ఓటు హక్కును తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఏడు మంది ఓటర్లు వినియోగించుకోనున్నారని ఆమె తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పురస్కరించుకుని ఈరోజు పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. పొద్దున్నే ఎయిట్ నుంచి మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశాము. సో వెరిఫికేషన్ అంతా చేసుకుని, చెక్ లిస్ట్ వెరిఫై చేసుకుని, వాళ్ళు టీమ్స్ అందరూ వాళ్ళ సంబంధిత మెటీరియల్ తీసుకుని మన రూట్ ఆఫీసర్స్తో పాటు రూట్కి అలొకేట్ చేసిన బస్సెస్ వాళ్ళ పోలింగ్ స్టేషన్స్ కూడా మధ్యాహ్నానికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత రేపు పొద్దున్నే అట్ సిక్స్ ఏఎం మనకి మొత్తం ప్రిపరేషన్స్ అన్ని మళ్ళీ పెట్టుకుని ఎయిట్ కల్లా పోలింగ్ స్టార్ట్ అయిపోతుందండి. పోలింగ్ ఫోర్ ఓ క్లాక్ ఎండ్ అవుతుంది. అండ్ మళ్ళీ రిసెప్షన్ సెంటర్ కూడా ఇదే. సో మన ఫైవ్ మండలాలకి సంబంధించి మనకి పన్నెండు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో మన టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ వచ్చేసి తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఏడు మంది ఓటర్స్ ఉన్నారండి. వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు ఆ, సవ్యంగా జరిగేలాగా ఇక్కడ వాటర్ అరేంజ్ చేయడం జరిగింది. పోలీస్ సపోర్ట్ కూడా మనకి ఉంది కాబట్టి ఇక్కడ ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ జరగకుండా పీస్ఫుల్ గా రేపు ఎలక్షన్స్ కండక్ట్ చేస్తాము. అండ్ ఎలక్షన్స్ కండక్ట్ అయిపోయిన తర్వాత పోలింగ్ బ్యాలెట్ పేపర్స్ అన్ని కూడా మనకి గుంటూరుకి షిఫ్ట్ చేసేస్తామండి. కౌంటింగ్ అంతా కూడా మనకి గుంటూరులో జరగబోతుంది. మార్చ్ మూడు నుంచి స్టార్ట్ అవుతుంది గుంటూరులో మనకి కౌంటింగ్ అనేది. దానికి సంబంధించి కూడా అందరికీ డ్యూటీస్ పడడం జరిగింది. రేపటికి ఆ, మనకి పీఓలు, ఎంఈఓలతో పాటు రిజర్వ్ లో కూడా కొందరు స్టాఫ్ ని పోలింగ్ మెటీరియల్ ని పెట్టుకోవడం జరిగింది. ఒకవేళ ఎక్కడైనా షార్టేజ్ జరిగితే మనకి వెంటనే మీట్ అవ్వడానికి ఆ మెటీరియల్ ఉంటుంది. సెక్టర్ ఆఫీసర్స్ కూడా ఇద్దరు పెట్టుకున్నాము మన డివిజన్ కి, వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. మైక్రో అబ్జర్వర్స్ కి, పీఓలకి అందరికీ కూడా రెండు సార్లు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో డెఫినెట్ గా అంతా మంచిగా జరగబోతుంది. సక్సెస్ఫుల్ గా ఎలక్షన్ ని మనం ఫినిష్ చేసుకుంటామని ఆశిస్తున్నాం. Thank you.